హాయ్ వాస్, నేను మీ ఆయుర్వేదిక్ డాక్టర్ ప్రేమానందం. సో చూడండి, నేను మీకు ఈరోజు ఈ వీడియో ద్వారా మూడు రకాల ఉప్పుల గురించి ఈ వీడియో ద్వారా చూపించబోతున్నాను. సో సాధారణంగా ఏంటంటే చాలామందికి తెలిసినటువంటి ఉప్పులే ఇవి, కానీ వాడే విధానము మరియు వీటిని ఎలా తయారు చేస్తారు, అంటే ఏ విధంగా ఈ ఉప్పులు అనేటివి వస్తున్నాయి అనేది చాలామందికి తెలియదు. ఇక ఈ వీడియో ద్వారా నేను మీకు ఈ ఉప్పులు ఎన్ని రకాలు, తర్వాత ఇవి ఎలా తయారు చేస్తారు, ఇవి ఎన్ని రకాలుగా ఉపయోగపడతాయి అనేది ఈ వీడియో ద్వారా చూపించబోతున్నాను. సాధారణంగా చాలామందికి తెలిసిన విషయమే, ఉప్పు మనం వంటలు రుచిగా ఉండటానికి, అంటే కూరలు నాలుకకు రుచిని పుట్టించడానికి ఉప్పును మనం కూరల్లో వంటల్లో వేస్తూ ఉంటాము. ఈ ఉప్పు వేయడం వల్ల వంటలు రుచిగా మారతాయి. కొంచెం ఉప్పు తగ్గిందనుకోండి, ఇక అవి ఎంత మంచి వంటలైనా సరే తుస్సైపోతాయి. సో అలాంటి ఉప్పుల్లో ముఖ్యమైన మరియు వంటలు ఎక్కువగా వాడే మూడు రకాల ఉప్పుల గురించి ఈ వీడియో ద్వారా నేను మీకు చెప్పబోతున్నాను. ఇక ఈ వీడియోలోకి వెళ్ళడానికి ముందుగా మీరు కనుక ఇప్పటి వరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి, మరియు పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ట్యాప్ చేయడం ద్వారా నా యొక్క లేటెస్ట్ వీడియోస్ మీకు అప్డేట్ అవుతూ ఉంటాయి. సో చూడండి, మొదటిది అందరి ఇళ్లలో ఉండే సాధారణ ఉప్పు, అదే సముద్రపు ఉప్పు. ఇక రెండవది కొంతమంది ఇళ్లలో ఎక్కువగా కనిపించే ఉప్పు, అది సైంధవ లవణము. ఇక మూడవది అతి తక్కువ మంది ఉపయోగించే ఉప్పు, అదే నల్ల ఉప్పు. మొదటగా నేను మీకు ఈ సముద్రపు ఉప్పు గురించి చెప్తాను. సో చూడండి, ఇది సముద్రం నుండి తీసినటువంటి ఉప్పు, అందుకే దీన్ని సముద్ర లవణం అంటే సముద్రపు ఉప్పు అంటారు. ఇంగ్లీష్లో వచ్చేసి సీ సాల్ట్ అని పిలుస్తారు. ఈ ఉప్పును సముద్రంలో నుండి తీసి ఎండిస్తే ఇలా క్రిస్టల్ రూపంలో ఉంటుంది, అంటే దొడ్డుగా ఉంటుంది. దాన్ని పౌడర్ లాగా అంటే రిఫైన్ చేసి అందులో అయోడిన్ యాడ్ చేసి బజారులో అమ్ముతుంటారు. మన భారత ప్రభుత్వం ఎప్పటి నుండో ఈ సముద్రపు ఉప్పులో అయోడిన్ ఉండేలా చట్టాలు చేయడం జరిగింది. ఎందుకంటే ఈ అయోడిన్ లోపం వల్ల అనేక శారీరక రుగ్మతలు రావడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి అయోడిన్ లోపం వల్ల థైరాయిడ్ వంటి మరియు హార్మోనల్ ఇంబ్యాలెన్స్ వంటి పెద్ద పెద్ద రోగాలు రావడం అనేది జరుగుతుంది. అందుకని ప్రస్తుత పరిస్థితుల్లో అయోడిన్ కలిపిన సముద్రపు ఉప్పు ప్రతి ఒక్కరూ కూడా వంటల్లో వాడాల్సిందే. ఏదైనా సరే మోతాదుకు మించి వాడితే దానివల్ల కలిగే అనర్థాలు కూడా ఎక్కువగానే ఉంటాయి. కనుక మోతాదుకు మించకుండా వాడితే మంచిది. సో ఇది మీరు చూసినటువంటిది ఇది సముద్రపు ఉప్పు, దీనికి సంబంధించినటువంటి వివరణ ఇదన్నమాట. ఇక రెండవది చూపిస్తాను, ఇది సైంధవ లవణము. దీన్నే సైంధా నమక్ అని పిలుస్తారు. ఇంగ్లీష్లో దీన్ని రాక్ సాల్ట్ అని మరియు హిమాలయన్ రాక్ సాల్ట్ అని మరియు హిమాలయన్ పింక్ రాక్ సాల్ట్ అని కూడా అంటారు. ఇది ఒక మైన్ అంటే బండ. ఇది గుట్టలను దవ్వడం, కొండ చర్యలు వంటి ప్రాంతాలు అంటే హిమాలయాలలో ఎత్తుగా ఉన్న కొండ గుట్టల్లో దవ్వడం ద్వారా ఈ ఉప్పును బయటకు తీస్తారు. కొన్నిసార్లు ఇది చూడ్డానికి తెలుపుగా మరియు కొన్నిసార్లు లేత గులాబీ రంగులో, కొన్నిసార్లు లైట్గా బ్రౌన్ రంగులో కూడా ఇది కనిపిస్తుంది. అంటే ఈ యొక్క హిమాలయన్ పింక్ రాక్ సాల్ట్ అనేది మూడు రకాలుగా కూడా బయటకు తీయడం అనేది జరుగుతుంది. అంటే దీని యొక్క రంగు అనేది మూడు విధాలుగా కూడా కనిపిస్తూ ఉంటుంది. ఈ సాల్ట్లో సోడియం క్లోరైడ్తో పాటుగా అనేక మినరల్స్ ఉంటాయి. ఈ ఉప్పును ఎక్కువగా ఆయుర్వేద మందులలో ఉపయోగిస్తూ ఉంటారు. ఇందులో నార్మల్ అంటే సముద్రపు ఉప్పులో లేని అనేక ఔషధ గుణాలు ఉంటాయి. ప్రస్తుతం దేశంలో అనేక మంది దీని ఔషధ గుణాలు తెలియడం వల్ల చాలామంది తమ ఇళ్లలో సముద్రపు ఉప్పుతో పాటుగా ఈ సైంధవ లవణాన్ని కూడా చేర్చారు. దీన్ని ఫాస్టింగ్లో, స్పాలో, హీలింగ్ ప్రాపర్టీస్లో, లంప్స్ వంటి అనేక రకాల వ్యాధులు తగ్గించడానికి మరియు పాజిటివ్ ఎనర్జీ కొరకు కూడా ఈ ఉప్పును ఉపయోగిస్తూ ఉన్నారు. ఈ ఉప్పు ఉపయోగాలు ఇంకా చాలా ఉన్నాయి. దీన్ని ఒక్కొక్క అనుపానంగా తీసుకున్నట్లయితే ఒక్కో విధంగా ఒక్కో రకమైనటువంటి వ్యాధిని నయం చేయడానికి ఉపయోగించవచ్చు. నేను మీకు అది వేరే వీడియోలో చేసి చూపిస్తాను. ఇంకా మూడవది నల్లుప్పు. దీన్ని ఇంగ్లీష్లో బ్లాక్ సాల్ట్ అని, ఇండియన్ బ్లాక్ సాల్ట్ అని, సులేమానీ నమక్ అని పిలుస్తూ ఉంటారు. ఇందులో అద్భుతం ఏంటంటే ఈ నల్ల ఉప్పు నల్లగా దొరకదు. దీన్ని వేడి చేసి ఇలా నల్లగా చేస్తారు. అంటే ఈ సైంధవ లవణం ఏదైతే సైంధవ నమక్ ఉందో దాన్ని హై టెంపరేచర్లో వేడి చేసి అందులో కొన్ని హెర్బ్స్ వేసి, అంటే ఇందులో కరక్కాయ పెచ్చులు ఖచ్చితంగా వేస్తారు. అలానే అనేక రకాల హెర్బ్స్ అయినటువంటి ఐరన్, మ్యాగ్నీషియం వంటి వాటిని కూడా చేసి వేడి చేసి ఇలా నల్లగా అయిన తర్వాత తీసి దీన్ని వైన్ వంటి వాటిని ఏ విధంగానైతే కొన్ని రోజులు భద్రంగా భూమిలో పెట్టి కొన్ని రోజులకు తీస్తారో అలానే దీన్ని కూడా కొన్ని రోజులు మాగబెట్టి, అంటే ఏదైతే ఈ సైంధవ లవణం ఉందో దీన్ని కొన్ని హెర్బ్స్ వేసి తర్వాత నల్లగా అయిన తర్వాత తీసి దీన్ని కొన్ని రోజుల వరకు భద్రంగా మాగబెట్టి బయటకు తీసి అమ్ముతూ ఉంటారు. ఇదే ఈ నల్ల ఉప్పు. దీన్ని చరకుడు అనేక వ్యాధులను తగ్గించడానికి ఉపయోగించారు. ఎగ్జాంపుల్ చూసినట్లయితే ఇండైజెషన్ సమస్య కానీ, ఐసైట్ సమస్య కానీ, హిస్టేరియా కానీ, మలబద్ధకం, గ్యాస్, యాసిడిటీ వంటి అనేక రోగాలకు ఈ యొక్క నల్ల ఉప్పును ఉపయోగించడం అనేది జరిగింది. ఇంకా చెప్పాలంటే మనందరికీ తెలిసినటువంటి పానీపూరి, ఏదైతే పానీపూరి తింటూ ఉంటారో ఆ పానీపూరిలో ఆ టేస్ట్కు కలిపేటటువంటి ఉప్పు ఏదైతే ఉందో ఆ ఉప్పు ఈ నల్ల ఉప్పు అనేది చాలామందికి తెలియదు. వాళ్ళు కలిపేటటువంటి ఏదైతే టేస్టింగ్ సాల్ట్ అనేది ఏదైతే ఉంటుందో అది నల్ల ఉప్పే. సో దాన్ని వేయడం వల్ల ఎటువంటి డైజెషన్ సమస్యలు రాకుండా ఈ నల్ల ఉప్పు కాపాడడం అనేది జరుగుతుంది. అదేవిధంగా ఈ యొక్క ఉప్పును వేయడం వల్ల టేస్ట్ కూడా మారడం అనేది జరుగుతుంది. ఇంకా ఆయుర్వేదంలో ఇవే కాదండి, ఇంకా రెండు రకాల లవణాల గురించి కూడా చెప్పడం జరిగింది. అంటే వీటిని పంచలవణాలు అంటారు. సో టోటల్గా ఆయుర్వేదంలో ఉపయోగించేటటువంటి లవణాలు పంచలవణాలు. పంచలవణాలు అంటే ఐదు రకాల ఉప్పులు. సో అవి ఇంకా రెండు వేరే విధంగా ఉంటాయి. వాటిని తక్కువగా అంటే మనకు ఏదైతే నేను మీకు చూపిస్తున్నానో ఈ మూడింటిని మీరు వంటల్లో ఏ విధంగానైనా ఉపయోగించవచ్చు. కానీ మిగతా రెండింటిని కొన్ని ప్రత్యేకమైన వ్యాధుల్ని తగ్గించడానికి ఉపయోగిస్తూ ఉంటారు. నేను వాటి గురించి కూడా వేరొక వీడియోలో నేను మీకు చేసి చూపిస్తాను. సో మరిన్ని ఇట్లాంటి వీడియోస్ కోసం మీరు కనుక ఇప్పటివరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరియు పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ట్యాప్ చేయడం ద్వారా నా యొక్క లేటెస్ట్ వీడియోస్ మీకు అప్డేట్ అవుతూ ఉంటాయి. సో మరిన్ని వీడియోస్ కోసం thank you viewers.